నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ కార్యాలయం అకౌంట్ విభాగంలో ఆకస్మిక తనిఖీలు వేగవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ కార్యాలయం అకౌంట్ సెక్షన్ విభాగంలో కొంత నగదు మిస్సింగ్ కావడంతో సమాచారం తెలుసుకున్న విజయవాడ ఆర్టీసీ అధికారులు నంద్యాలలోని ఆర్టీసీ కార్యాలయంలో వేగవంతంగా తనిఖీలు, రికార్డులు చేశారు. సుమారు యాభై వేల రూపాయలు ఎలా మిస్ అయింది, ఏం జరిగింది, ఆడిట్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇంత అమౌంట్ ఎలా మిస్ అయింది, ఎవరు చేశారు అనే కోణంలో విచారణ చేపట్టిన అధికారులు. ఈ సందర్భంగా ఆర్టీసీ డీఎం మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్ అకౌంట్ సెక్షన్లో కొద్ది రోజుల క్రితం అమౌంట్ మిస్సింగ్ కావడం జరిగిందని, ఈ విషయం మీద విజయవాడ నుంచి అధికారులు ఆర్టీసీ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారని, ఎవరు చేశారు అనే విషయం మీద విచారణ చేపట్టారని తెలిపారు.
కొంత అమౌంట్ మిస్యూజ్ అయిందని దాని గురించి హెడ్ ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ ఎంక్వైరీ అయిపోయాక ఏ విషయము తెలుస్తుంది. ఆడిట్ చేయడానికి హెడ్ ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ ఎంక్వైరీ అయ్యేంత వరకు ఏ విషయము మేమేమి చెప్పలేము. దీని గురించి వివరంగా ఆడిట్ అయ్యాకనే చెప్పగలము. త్రీ డేస్ బ్యాక్ అంతే, one week back one week back జరిగింది మిస్యూజ్ అనేది. దాని గురించి ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ అయిపోయేంత వరకు మనం దాని విషయాలు బయటకు వస్తాయి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స.
ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.